మంగళవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు లక్ష్మీ పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం త్వరగా లభిస్తుందండి. ఎంత సులువుగా అమ్మవారి కరుణ పొందవచ్చును అంటే అంతే సులువుగా అమ్మవారి ఆగ్రహానికి కూడా గురి కావచ్చు. మంగళవారం రోజు చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్ల వలన అమ్మవారికి కోపం వస్తుంది. ఈ పొరపాట్లు చేసేవారి ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క నిమిషం కూడా ఉండదండి. మంగళవారం అంటే లక్ష్మీదేవి స్వరూపంగా భావించేటువంటి రోజు కాబట్టి మంగళవారం రోజు ఇంట్లో ఈ వస్తువులు ఎవరికైనా ఇచ్చినా లేక వేరే వారి దగ్గర నుంచి తీసుకున్నా ఇంటిలోని లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది, దరిద్ర దేవత అనుగ్రహం కలుగుతుంది. ఇంకా దరిద్రం పట్టి అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారని చెబుతారు. ముఖ్యంగా స్త్రీలు మంగళవారం రోజు పొరపాటున కూడా ఈ వస్తువులను ఎవరికి ఇవ్వకండి, మీరు ఎవరి దగ్గర నుంచి తీసుకోకండి. మరి ఇంతకీ మంగళవారం రోజున ఎవరికి ఇవ్వకూడని, ఎవరి దగ్గర నుంచి తీసుకోనిటువంటి వస్తువులు ఏంటండి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఒక పాము రాణి కాటు వేయడానికి 25 సంవత్సరాలు ఎందుకు ఎదురు చూస్తుందో తెలుసుకునేటువంటి పవిత్ర కథ విందాం. నాగభూషణుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడండి. అతని భార్య హేమవతి. వారికి సంతానం లేకపోవటం ఇద్దరిని కలిచివేస్తుంది. తమ తర్వాత రాజ్యం శత్రువుల పాలు అవుతుందని ఇద్దరు దిగులు పడుతుంటారు. ముఖ్యంగా మహారాణి ఆ రాజ్యం ఇతరుల పాలు అయితే వారి పరిపాలన సక్రమంగా లేకపోతే ప్రజల పరిస్థితి ఏంటి అని బాధపడింది. రాజును మరో పెళ్లి చేసుకోమని పట్టుపట్టింది. రాణి మాట కాదనలేక మాలిని అనేటువంటి ఆవిడను పెళ్లి చేసుకుంటాడు నాగభూషణుడు. కానీ వారికి కూడా సంతానం లేదు. ఈ రాజు చేసుకున్న రెండవ పెళ్లి వల్ల కొత్త సమస్య వచ్చి పడింది. రోజంతా మాలినితోనే గడుపుతూ నాగభూషణుడు రాజ్యపాలన పట్టించుకోవడం లేదు. పైగా మద్యపానానికి బానిసగా మారిపోతాడు. రాజ్యంలో అహింస, దోపిడీ, దౌర్జన్యం అన్నీ ఎక్కువైపోతాయి. ఇది హేమవతిని కలచివేసింది. ఎంత చెప్పినా మహారాజు వినిపించుకోవట్లేదు. ఒకరోజు పార్వతీదేవికి మొక్కుకోవడానికి ఆలయానికి నడుచుకుంటూ వెళుతుంది హేమావతి. అలా వెళ్తూ ఉన్న ఆమెకు అడవి లాంటి ప్రదేశంలో ఒక అద్భుతమైన తేజస్సుతో ఒక పసి బాలుడు కనిపిస్తాడు. కొన్ని రోజుల వయస్సు మాత్రమే ఉండేటువంటి ఆ బాలుడిని అలా అనాథగా ఎవరు ఎందుకు వదిలేశారా అని హేమవతి ఆలోచించింది. ఆ బాలుడిని దేవుడిచ్చిన వరంలా భావించి తీసుకుంటుంది. అలా బాలుడిని తీసుకుని వస్తూ ఉండగా హేమవతిని నాగుపాము వెంబడించింది. బాలుని పట్టుకొని హేమావతి వేగంగా పరిగెడుతుంది. కానీ పాము వేగమే ఎక్కువ. పాము హేమావతి సమీపంలోనికి రాగానే హేమావతి ఆగి వెనుదిరిగి నాగుపామును మొక్కింది. ఓ నాగరాజా, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టు. బాలునికి సంవత్సరం వయసు రాగానే నేను నీ దగ్గరికి వస్తా, అప్పుడు కాటు వెయ్యి అని చెప్పి ప్రార్థించింది. దానికి నాగుపాము కూడా ఒప్పుకొని వెళ్ళిపోతుంది అనమాట. రాజ్యానికి వచ్చిన మహారాణి బాలుడు తెలికిన విధానం రాజుకు చెప్పి బాలుని పెంచి పెద్ద చేసి రాజుని చేద్దామని చెప్తుంది. దాంతో సంతోషిస్తాడు రాజు. కానీ మాలినికి అసూయ కలిగింది. ఒకరోజు మహారాజు బాలుణ్ణి ఆడిస్తుండగా మాలిని తానే స్వయంగా పాలు తీసుకుని తాగించబోయింది. అప్పుడే తనకు వచ్చిన రాజు ఆ పాలు తీసుకుని తాగబోయాడు. మాలిని కంగారుగా ఆ పాలు బాలుని కోసం మహారాజా అని చెబుతుంది. అప్పుడే అక్కడకు వచ్చిన హేమావతి మాలిని కంగారును గమనించి అనుమానంతో పాలను లాక్కుంటుంది. పాల గ్లాసు జారి పడిపోతుంది. అక్కడికి పరుగు పరుగున వచ్చిన పెంపుడు పిల్లి పాలు తాగి నురుగులు కక్కి చనిపోతుంది. ఇది చూసిన హేమవతి మాలినితో, పాపాత్మురాల, ఈ పసిబాలుడు నీకేం అపకారం చేశాడని నువ్వు చంపాలనుకుంటున్నావు? అసూయతో చేసిన ఈ పాపానికి శిక్ష అనుభవిస్తావు అని చెబుతుంది. నాగభూషణుడు మాలినికి ఒక చెంపదెబ్బ వేశాడు. మరొక్కసారి ఇలాంటిది పునరావృతమైతే చెరసాలలో వేయిస్తాను అని హెచ్చరిస్తాడు. ఇంతటి పెద్ద పాపానికి ఓ చెంపదెబ్బ శిక్ష, ఇక్కడే ఉంటే తమకు రక్షణ కరువు అని భావించింది హేమవతి. మహారాజుకు చెప్పకుండా బాలుణ్ణి తీసుకుని దూరంగా వెళ్ళిపోతుంది. రాజ్యానికి దూరంగా ఒక అడవిలో తపస్సు చేసుకుంటున్న గొప్ప పేరున్న మహామునిని ఆశ్రయించింది. నీకేం భయం లేదు తల్లి, ఇక్కడే ఉండి బాలుణ్ణి పెంచి పెద్ద చేస్తూ అన్ని విద్యలు నేర్పించవచ్చు. నిన్ను కూతురిగా, ఆ బాలుణ్ణి మనవడిగా భావిస్తాను అని చెబుతాడు ఆ మహాముని. బాలునికి విజయుడు అని పేరు పెడతారు. మహాభారతంలో అర్జునుడిలా ఎక్కడ అతనికి అపజయం కలగకూడదు అని ఆ పేరు పెట్టాడు. ఆ శ్రీపురం రాజ్యంలో ఉంది. ఆ రాజ్యం తిరుమల వర్మ పరిపాలనలో ఉంటుంది. సరిగ్గా బాలునికి సంవత్సరం వయసు నిండింది. ఒకరోజు హేమవతి ఆ అడవిలో అలా వెళుతుండగా మళ్ళీ నాగరాజు కనిపిస్తాడు. జానా ఎలా కనిపెట్టాడు అని ఆశ్చర్యపోయింది హేమావతి. అప్పుడు ఆమె నాగుపామును ఇలా ప్రార్థించింది. నా ప్రాణం పోతే నా బాలుడు దిక్కులేని వాడైపోతాడు. బాలునికి 25 ఏళ్ళు నిండగానే నేనే వస్తాను, అప్పుడు నా ప్రాణం తీయం అని చెప్పి తన వృత్తాంతాన్ని వివరించింది. ఆ బాలుడిని కాపాడుకోవాల్సినటువంటి ఆవశ్యకతను తెలియజేసింది. నాగుపాము అసహనంగా వెళ్ళిపోతుంది. కుమారునికి తగిన వయసు రాగానే విద్యాభ్యాసానికి మంచి గురువు వద్దకు పంపించింది. క్రమంగా వ్యాయామం, యుద్ధ విద్యలు నేర్చుకోవడానికి పంపించింది. ఈ విజయునికి 25 ఏళ్ళు దాటిన నాగుపాము మళ్ళీ కనిపించలేదు. నాగుపాము మరణించి అయినా ఉండాలి, లేక తాను చెప్పింది విని పాటు వేయడం పూర్తిగా విరమించి ఉన్నా ఉండాలి అని హేమావతి భావించింది. విజయునికి నైతిక విలువలను, రాజధర్మాన్ని నూరిపోసింది. సామాన్య ప్రజల మధ్య విజయుడు తిరిగేలా చేసి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకునేలాగా చేసింది. యుక్త వయస్సు రాగానే తను ప్రజల కష్టసుఖాలను తెలుసుకునేలా చేసింది. యుక్త వయస్సు వచ్చేసరికి ఒక మహారాజుకు తెలియాల్సిన అన్ని అంశాలు విజయునికి తెలిసాయి. శ్రీపురం మహారాజు తిరుమల వర్మకు సౌశీల్య అనేటువంటి కూతురు ఉంది. ఒకరోజు చెలికత్తెతో కలిసి అందమైన ఉద్యానవనంలో విహరిస్తూ ఉంటుంది సౌశీల్య. ఇంతలో పొరుగు దేశం నుంచి మారువేషంలో వచ్చిన శత్రువులు కొందరు వీరి మీదకు దాడి చేస్తారు. అప్పుడే అక్కడకు వచ్చిన విజయుడు వాళ్ళందరినీ చీల్చి చెండాడుతాడు. రాజకుమారుణ్ణి రక్షిస్తారు. సౌశల్య విజయునికి కృతజ్ఞతలు తెలిపింది. ఇద్దరు ఒకరి పట్ల ఒకరు ఆకర్షితులవుతారు. పెద్దల అంగీకారంతో వారి వివాహం జరుగుతుంది. మరొక పక్క అవంతి నగరం బలహీనం కావడంతో ఏనాటి నుంచో కాచుకున్న శత్రురాజులు తన సైన్యంతో దాడి చేసి అవంతి నగరాన్ని స్వాధీనం చేసుకుంటారు. రాజైన నాగభూషణుని చెరసాలలో బంధిస్తారు. ఇది తెలుసుకున్న తిరుమల శర్మ అతని అల్లునికి విషయం చెబుతాడు. శ్రీపురం నుంచి విషయంతో అవంతిపురం పైన దండయాత్ర చేస్తాడు. అవంతి నగరం స్వాధీనం చేసుకుని శత్రు రాజులను చిత్తుగా ఓడించి అవంతి రాజ్యాన్ని స్వాధీనం చేసుకుంటాడు. అవంతి నగరానికి రాజు అవుతాడు. తండ్రిని చెరసాల నుంచి విడిపిస్తాడు. మాలిని శత్రు రాజ్యానికి సహకరించిందని చెరసాలలో బంధిస్తాడు. హేమావతి నాగభూషణుని దగ్గరకు చేరి జరిగింది చెబుతుంది. నాగభూషణుడు సంతోషిస్తాడు. హేమావతికి క్షమాపణ చెబుతాడు. నూతన రాజైన విజయునికి ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలియజేస్తారు. విజయుడు ధర్మవంతంగా పరిపాలన సాగిస్తూ ఉంటాడు. ఒకరోజు హేమావతి యథావిధిగా పార్వతీదేవికి మొక్కుకోవడానికి వెళుతుంది. మార్గం మధ్యలో నాగుపాము ఎదురవుతుంది. ఆశ్చర్యం! 25 ఏళ్లైనా నాగుపాము మొదటిసారి చూసినప్పుడు ఎలా ఉందో అప్పుడు అలానే ఉంది. అప్పుడు హేమావతి తాను ఇచ్చిన మాట ప్రకారం తనని కాటు వేయమని కోరింది. నాగుపాము వెంటనే కాటు వేస్తుంది. ఆశ్చర్యం! అక్కడ నాగుపాము మాయమై అందమైన యువకునిగా ప్రత్యక్షమవుతాడు. తనకు శాపవశాత్తు ఈ రూపం కలిగింది అని వృత్తాంతమంతా చెబుతాడు. ఆ యువకుని పేరు విక్రముడు. ఒకరోజు విక్రముడు అడవిలో వెళుతూ ఉండగా ఎవరో వేటకై విసిరిన బాణం విక్రమునికి రాసుకుంటూ పోయింది. అదృష్టవశాత్తు విక్రమునికి స్వల్పంగా గాయమైంది. అటుగా వెళుతూ సమీపంలో ఉన్న మునిని చూసి, మునివర్య, ఎవరో వేటకై వేసిన బాణం నాకు తగిలింది. ఇటువైపు ఎవరినైనా చూశారా అని అడుగుతారు. తాను చూడలేదు అని ముని చెబుతాడు. మరొక్కసారి అదే అడవిలో వేటకై వచ్చిన విక్రముడు దూరంగా పరిగెత్తుతున్న జింకకు గురిచేసి బాణం విసురుతాడు. జింక పారిపోతుంది. బాణం మునీశ్వరుని పక్కన పడింది. అప్పుడు మునీశ్వరుడు, మూర్ఖుడా, నీకు ఇంతకు ముందు ఎవరో వేసిన బాణం తగలగా నిన్ను అనుమానించి నాపై పగ తీర్చుకోవాలని చూస్తావా? నీవు నాగుపామువైపో అని చెప్పి ముని శపిస్తారు. విక్రముడు మునీశ్వరుని కాళ్ళవేళ్ళ పడి జరిగింది చెప్పి బ్రతిమిలాడతాడు. అప్పుడు మునీశ్వరుడు ఈ విధంగా అంటాడు. నీవు మూగజీవాలను వెంటాడడం తప్పు. పొరపాటున శపించాను కాబట్టి శాప విమోచనం చెబుతా. నువ్వు పాపాత్ములను కాటు వేస్తే వారి ప్రాణాలు పోతాయి. ఎవరైనా గొప్ప పుణ్యాత్మురాలని కాటు వేస్తే ఆ పుణ్యాత్మురాలి స్పర్శ వల్ల నీకు శాప విమోచనం జరుగుతుంది. ఆ పుణ్యాత్మురాలకు నీ విషయం అమృతంలాగా పనిచేసి ఆయురారోగ్యాలను పెంచుతుంది అని చెబుతారు. ఈ కథ అంతా విని హేమవతి సంతోషిస్తుంది. విక్రమ, నా వెంటరా, మా రాజ్యంలో నీకు గొప్ప పదవిని ఇస్తాను అని చెబుతుంది. విక్రముడు రాణి వెంట వెళతాడు. విక్రముడిని చూసి నాగభూషణుడు ఎంతో ఆశ్చర్యం చెంది అతన్ని ఆలింగనం చేసుకుంటాడు. మహారాణి, ఇతను ఎవరో కాదు, 30 సంవత్సరాల క్రితం కనిపించకుండా పోయిన నా తమ్ముడు. బాధలో ఈ విషయం మీకు చెప్పలేదు. నా తమ్ముడంటే నాకు ప్రాణం. నాకు సంతానం ఉన్నా సరే నా తరువాత ఇతనిని రాజును చేయాలి అని అనుకున్నాను. మళ్ళీ నా తమ్ముడిని చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అంటాడు. ఆ మాటలు విని మహారాణి ఆశ్చర్యపోతుంది. విక్రముడు తన శాప వృత్తాంతం అన్నకు చెప్పి మహారాణితో ఈ విధంగా అంటాడు. వదిన గారు, మీ గొప్పతనం కళ్ళారా చూస్తున్నాను కాబట్టి మిమ్మల్ని ఏనాటికైనా సరే కాటు వేయాలని చూస్తూ ఉన్నా. అటు నాకు శాప విమోచనం కలుగుతుంది. నా విషయం అమృతంలా మీకు ఆయుర ఆరోగ్యాలను పెంచుతుంది. మీ గొప్పతనానికి ఏమి ఇచ్చినా తక్కువేనండి. మీరు ఎంతో శ్రద్ధతో పెంచిన విజయుడు రాజు కావడమే న్యాయం. నేను విజయునికి సహాయంగా ఉంటూ ఈ రాజ్యాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను అంటాడు. అందరూ సంతోషిస్తారు. వీడియోలోనికి వస్తే మంగళవారం రోజున పొరపాటున కూడా ఉప్పును తీసుకోవడం కానీ ఇవ్వటం కానీ చేయకండి. అంటే అప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. చాలామంది ఆడవారు ఇంట్లో ఉప్పు అయిపోగా గబగబా పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉప్పు తీసుకుని వచ్చి వంట చేస్తుంటారు కదా. మామూలు రోజుల్లో ఇలా తీసుకోవచ్చు, అప్పుగా ఇచ్చినా తీసుకున్నా పర్లే, కానీ మంగళవారం రోజు ఉప్పును అప్పు ఇవ్వకూడదండి, తీసుకోకూడదు. అంటే ఫ్రీగా ఉప్పుని ఇవ్వడం తీసుకోవటం లాంటి పనులు అనేవి చేయకూడదు. మామూలుగా కిరాణా స్టోర్స్లో ఉప్పు కొంటాం, అమ్మటం కూడా చేయవచ్చు, కానీ ఫ్రీగా మాత్రం అస్సలు తీసుకోకూడదండి, తెచ్చుకోకూడదు. మంగళవారం రోజు ఫ్రీగా ఎవరి చేతికైనా సరే ఇచ్చినా తీసుకున్నా అప్పుల పాలైపోతారండి. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు, దరిద్రం పడుతుంది, బిచ్చం ఎత్తుకునేటువంటి స్థాయికి ఎదుగుతారు, కష్టాలను కోరి తెచ్చుకున్నట్లుగా అవుతుంది. ఇక రెండవ వస్తువు ఏంటంటే నిమ్మకాయ. మంగళవారం రోజు ఎవరికి నిమ్మకాయలను ఫ్రీగా ఇవ్వకండి. ఎవరైనా సరే మీకు ఇచ్చినా కూడా మీరు తీసుకోవద్దు. ఒకవేళ కాదని మంగళవారం రోజు ఎవరికైనా నిమ్మకాయ ఇచ్చినా తీసుకున్నా దరిద్రం అనేది పడుతుంది. ఇంట్లో భార్య లేక భర్త ఈరోజు నిమ్మకాయలను చేతికి ఇచ్చుకుంటే వారి మధ్య గొడవలు జరిగే అవకాశం కూడా ఉందండోయ్. కొత్త సమస్యలు తలెత్తుతాయి, లేనిపోని గొడవలు వస్తాయి. తినేటప్పుడైనా సరే నిమ్మకాయ కావాలి అంటే మీ చేతితో మీరే తీసుకోండి, కానీ వేరే వారి చేతి నుంచి తీసుకోకండి. మంగళవారం రోజు ఈ రెండు వస్తువులను వేరే వారి చేతికి ఇవ్వకూడదు, వేరే వారు ఇచ్చినా మీరు తీసుకోకండి.
డైరెక్ట్గా చేత్తో ఇస్తే దరిద్రం పడుతుందండి, కష్టాలు వస్తాయి, లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అయి తర్వాత బాధపడతారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for.